హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Indian currency నోట్లు కాలక్రమేణా మారుతున్నాయి. బ్రిటిష్ కాలంలో ఉపయోగించిన నోట్లు ఇప్పటి నోట్లతో పోలిస్తే చాలా భిన్నంగా ఉండేవి. ఇక స్వాతంత్రం వచ్చిన తర్వాత రూపాయి నోటు ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. ఆ తర్వాత కరెన్సీ నోట్ల డిజైన్లు ఎప్పటికప్పుడు కొత్తగా ముద్రిస్తూ రావడంతో పాత డిజైన్లు కనుమరుగయ్యాయి. అయితే అరుదైన నాణాలు, నోట్లు సేకరించే అలవాటు ఉన్నవారు లేదా వాటి డిజైన్లు నచ్చి నోట్లను తమ వద్దే ఉంచుకున్న వారు చాలామందే ఉంటారు. ఇప్పుడు అలాంటి నాణాలు, కరెన్సీ నోట్లకు ఫుల్ డిమాండ్ ఉంది. ముఖ్యంగా అరుదైన పాత రూపాయి కరెన్సీ నోటును ఎంత ఖర్చు అయినా చేసైనా కొనుగోలు చేసేందుకు కొంతమంది ఔత్సాహికులు సిద్ధంగా ఉన్నారు. పాత నోట్ల వేలం పాటలో పాల్గొని వాటిని సొంతం చేసుకుంటున్నారు. మీ వద్ద కూడా పాత రూపాయి కరెన్సీ నోట్లు ఉన్నట్టయితే, అది కూడా డిజైన్ చాలా అరుదైనది, ఎక్కడ లభించినది అయి ఉంటే మీరు వేలంలో పాల్గొనొచ్చు. మీ ఒక్క రూపాయితో 1,00,000 రూపాయల వరకు ధర పలికినా ఆశ్చర్యపోనవసరం లేదు. మీకు ఆ నోటు వద్దనుకుంటే భారీ మొత్తంలో డబ్బును పొందే అవకాశాలున్నాయి. రూపాయి నోటును ఆన్లైన్లో వేలం వేయడం కూడా ఇప్పుడు చాలా సులభం. ఈబే వంటి ఆన్లైన్ వేలం ప్లాట్ఫామ్స్ చాలానే ఉన్నాయి. ఇలాంటి వెబ్సైట్లలో మీ వద్ద ఉన్న అరుదైన పాత నోట్లను వేలం వేస్తే వాటిని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు పోటీ పడతారు. అప్పుడు ఎవరు ఎక్కువ రేటు ఆఫర్ చేస్తే వాళ్లకు మీరు ఈ నోట్లను విక్రయించవచ్చు. రూపాయి నోటుతో 1,00,000 వరకు పొందొచ్చు కూడా. అయితే మీ వద్ద ఉన్న నోటు చాలా ప్రత్యేకమైనది, అరుదైనది అయితేనే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాలు తప్పక గుర్తుంచుకోవాలి. మీ వద్ద ఉన్న పాత రూపాయి నోటు చాలా నీట్గా ఉండాలి. చిరిగిపోయి రంధ్రాలు పడి ఉండటం లేదా పట్టుకోవడానికి వీలుగా లేకుండా సున్నితంగా ఉంటే కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు ఆసక్తిని కనబరచరు. పాత నోటు అయినా కొత్తగా కనిపిస్తేనే ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే మీ రూపాయి నోటు ఫోటోలను చాలా స్పష్టంగా కనిపించేలా హై క్వాలిటీతో తీసి ఆన్లైన్ మార్కెట్లో, వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. మీ పాత రూపాయి నోటు లిమిటెడ్ ఎడిషన్, అరుదైన సీరియల్ నెంబర్, ప్రింటింగ్ ఎర్రర్స్ లేదా అప్పటి కాలాన్ని లేదా ప్రభుత్వాన్ని తెలియజేసేలా ఉంటే ఔత్సాహికులు ఎక్కువ ఆసక్తి చూపించి వేలం పాటలో ఎక్కువ ధర చెల్లించేందుకు ముందుకు వస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.